హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 2nd class Telugu నుండి గేయ రచయితలను చాలా ఈజీ వేలో తక్కువ టైంలో ఎక్కువగా గుర్తుండే విధంగా ఈజీగా నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఫస్ట్ క్లాస్ సంబంధించిన గేయ రచయితలను కోర్సు రూపంలో నేర్చుకున్నాం కదా, అలాగే 2nd class సంబంధించి కూడా నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ స్టాండర్డే కదా, సెకండ్ స్టాండర్డే కదా, ఎవరు కదా అని అనుకుంటూ ఉంటాము. అలా ఎప్పుడు అనుకోవద్దండి. మనం ఏదైతే ఎవరు అని అనుకుంటామో అప్పుడే వస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు కూడా మనం ఎందుకు వదిలేయటం. సో ఈజీగా అయితే గుర్తుపెట్టేసుకుందాము. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
వాన పాయల సత్యనారాయణ. వాన పాయే, వాన పాయే అంటే వాన, పాయే అంటే పాయల సత్యనారాయణ, పాయే అంటే పోయింది, చిన్నపిల్లలు పాయే అంటాం కదా, సో అలాగనమాట. ఏదో ఒక రకంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చిలకల్లారా చిలకల్లారా గురజాడ అప్పారావు. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే చిలకల జాడ తెలిసిందా అప్పారావు. చిలకల జాడ, చిలకల జాడ అంటే చిలకలు అంటే చిలకల్లారా చిలకల్లారా గేయం పేరు. జాడ తెలిసిందా అప్పారావు అంటే గురజాడ అప్పారావు. నెక్స్ట్ పూచిన పూలు న్యాయపతి రాఘవారావు. పూచిన పూలను కోయటం న్యాయమేనా? పూచిన పూలు అంటే యాజ్ it is, న్యాయమేనా అంటే న్యాయపతి రాఘవారావు. నెక్స్ట్ వన్ పరుగు పందెం జై సీతారాం. జై సీతారాం అనేది ఆల్రెడీ మనం ఫస్ట్ స్టాండర్డ్లో విన్నాము. అక్కడ ఇల్లు ఈగ గేయం పేరు. నెక్స్ట్ దాని యొక్క రచయిత జై సీతారాం. ఇక్కడ పరుగు పందెం ఇల్లు ఈగ కూడా జై సీతారామే రచయిత. సో ఈ రెండింటి కలిపి కోడ్ చెప్తాను, లేదా ఇండివిజువల్గా కూడా కోడ్ చెప్తాను. సో ఫస్ట్ ఇండివిజువల్గా చూసుకుందాం. పరుగు పందెం జై సీతారాం అంటే జై సీతారాం అంటూ పరుగులు తీస్తున్నారు, అలాగైనా గుర్తుపెట్టుకోండి. లేదా సీతకి రాముడికి పరుగు పందాల పోటీ పెడుతున్నారు. సీతకి రాముడికి అంటే సీతారాం, పరుగు పందాలు అంటే పరుగు పందెం యాజ్ it is. ఇప్పుడు రెండింటికి కలిపి కోడ్ చెప్పుకుందాం. పరుగు పందెంలో గెలిస్తేనే ఇల్లు కొనగలం సీతారాం, పరుగు పందెంలో గెలిస్తేనే ఇల్లు కొనగలం సీతారాం. పరుగు పందెం అంటే యాజ్ it is, ఇల్లు కొనగలం అంటే ఇల్లు ఈగ అనేది గేయం పేరు ఫస్ట్ స్టాండర్డ్ది. జై సీతారాం అనేది సీతారాం అంటే జై సీతారాం అయిన రచయిత. ఇదే సెకండ్ స్టాండర్డ్లోనే లాస్ట్ 17th మ్యావ్ మ్యావ్ అది కూడా జై సీతారామే. మళ్ళీ ఈ మూడిట్లకి కూడా కలిపి కోడ్ చెప్తాను. సో అక్కడ 17th వచ్చేసరికి ఆ కోడ్ చెప్తాను. నెక్స్ట్ కొంటె కోతి కస్తూరి నరసింహమూర్తి. ఆల్రెడీ కస్తూరి నరసింహమూర్తి 1వ తరగతిలో మనం చూసాం. అది ఎలుకమ్మ గేయం పేరు, రచయిత కస్తూరి నరసింహమూర్తి. ఇక్కడ కొంటె కోతి కస్తూరి నరసింహమూర్తి, ఈ రెండింటి కలిపి కోడ్ చూద్దాం. కస్తూరి ఎలుకే కాదు కోతి కూడా. ఫస్ట్ స్టాండర్డ్లో అయితే కస్తూరి ఎలుకలా ఉంటుంది, అలా గుర్తుపెట్టుకున్నాము. అయితే ఇక్కడ రెండు కలిపి గుర్తుపెట్టుకుంటున్నాము. కస్తూరి ఎలుకే కాదు కోతి కూడా. నెక్స్ట్ ఏ ఊరు వెళ్దాం నాగభైరవ ఆదినారాయణ. ఇది ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే భైరవ ఏ ఊరు వెళ్దాం, భైరవ అంటే ఇక్కడ నాగభైరవ ఆదినారాయణ. ఏ ఊరు వెళ్దామంటే గేయం పేరు యాజ్ it is. Next అప్పడాలు బజ్జీలు మూలం శాంతివనం. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే శాంతి వనంలో అప్పడాల బజ్జీలు వేస్తుంది. శాంతి వనంలో అప్పడాల బజ్జీలు వేస్తుంది. శాంతి వనంలో అంటే శాంతివనం, అప్పడాల బజ్జీలు వేస్తుంది అంటే అప్పడాలు బజ్జీలు గేయం పేరు. నెక్స్ట్ వన్ సబ్బు బిల్ల అలపర్తి వెంకట సుబ్బారావు. 14th చూడండి, అమ్మగారి ఇల్లు, ఇది కూడా అలపర్తి వెంకట సుబ్బారావే. ఈ రెండు కలిపి కోడి పెట్టుకున్నా పర్వాలేదు, లేదా ఇండివిజువల్గా చూసుకున్నా పర్వాలేదు. సబ్బు బిల్ల అలమరలో ఉంది తీసుకురా. సబ్బు బిల్ల అలమరలో ఉంది తీసుకురా సుబ్బు, అలాగైనా గుర్తుపెట్టుకోండి. లేదా సబ్బు సుబ్బు అలాగైనా గుర్తుపెట్టుకోండి. అలమరలో అంటే అలపర్తి వెంకట సుబ్బారావు, సబ్బు బిల్ల అంటే యాజ్ it is. Subbu అంటే ఇక్కడ సుబ్బారావు, సబ్బు అంటే సబ్బు బిల్ల. నెక్స్ట్ వన్ చిచ్చుబుడ్డి పెద్దింటి సత్యనారాయణమూర్తి. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే పెద్దింటి వాళ్ళందరూ చిచ్చుబుడ్డిలా లెగుస్తారు. పెద్దింటి వాళ్ళందరూ, పెద్దింటి అంటే పెద్దింటి సత్యనారాయణమూర్తి, చిచ్చుబుడ్డిలా లెగుస్తారంటే చిచ్చుబుడ్డి గేయం పేరు. నెక్స్ట్ అరటి చెట్టు సమతారావు. సమతారావు అనేది ఆల్రెడీ విన్నాం. ఎక్కడ విన్నామంటే హుడతా హుడతా హుచ్ గేయం పేరు, రచయిత ఏమో సమతారావు. అయితే ఈ రెండింటి కలిపి చెప్పుకుందాం. అక్కడ ఏం చెప్పుకున్నాం అంటే సమంత ఉడతలా ఉంటుందని చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు ఈ రెండింటిని కలిపేటప్పుడు ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. అరటి పళ్ళను సమంత ఉడతలా తింటది. సమంత అరటి పళ్ళను ఉడతలా తింటుంది. ఉడత అంటే చిన్న చిన్న కొరుకుతుంది కదా, సో అలాగా సమంత అరటి పళ్ళను ఉడతలా తింటది. సమంత అంటే సమతారావు, అరటి పళ్ళు అంటే ఇక్కడ అరటి చెట్టు, ఉడతలా తింటది అంటే ఉడత ఉడత హుచ్ అనే గేయం పేరు. నెక్స్ట్ అద్దాల బస్సు బాలాంత్రపు రజనీకాంతారావు. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే అద్దాల బస్సులో వెళ్తున్నాడు రజనీకాంత్, లేదా రజనీకాంత్ అద్దాల బస్సులో వెళ్తున్నాడు. రజనీకాంత్ అంటే ఇక్కడ బాలాంత్రపు రజనీకాంతారావు. అద్దాల బస్సులో వెళ్తున్నాడంటే సేమ్ యాజ్ it is అద్దాల బస్సు అనేది గేయం పేరు. నెక్స్ట్ కొయ్య గుర్రం వెలగ వెంకటప్పయ్య. ఇది కూడా 1వ తరగతి రచయితలో విన్నాము, వెలగ వెంకటప్పయ్య. అయితే అక్కడ బావ బావ పన్నీరు గేయం పేరు, దాని యొక్క రచయిత వెలగ వెంకటప్పయ్య. ఇక్కడ ఈ రెండు కలిపి కోడ్ చెప్పుకుందాం ఫ్రెండ్స్. బావ కొయ్యలా నించొని ఏం వెలగపెడుతున్నావు అంటే ఏం చేస్తున్నావు అని అర్థం. బావ అంటే ఇక్కడ బావ బావ పన్నీరు గేయం పేరు, కొయ్యిలా నించొని అంటే కొయ్యి గుర్రం అనేది కూడా గేయం పేరు, ఏం వెలగపెడుతున్నావు అంటే వెలగ వెంకటప్పయ్య. నెక్స్ట్ మొక్కజొన్న మూలం కే షబా. షబా ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సభలో మొక్కజొన్నలు పంచారు. సభలో మొక్కజొన్నలు పంచారు. సభలో అంటే ఇక్కడ కే సభ, మొక్కజొన్నలు అంటే మొక్కజొన్న అనేది గేయం పేరు. నెక్స్ట్ అమ్మగారిల్లు అలపర్తి వెంకట సుబ్బారావు. ఆల్రెడీ అలపర్తి వెంకట సుబ్బారావు మనం 8thలో చెప్పుకున్నాం, అంటే సబ్బు బిళ్ళ అనే 8th గేయం పేరులో అలపర్తి వెంకట సుబ్బారావు అక్కడ గుర్తుపెట్టుకున్నాం. అయితే ఇది ఒకసారి కోడ్ చూద్దాం ఫ్రెండ్స్. అమ్మగారింటికి అలా వెళ్దాం సుబ్బయ్య.
అలా వెళ్దాం సుబ్బయ్య, అలా గుర్తుపెట్టుకోండి. అమ్మగారింటికంటే అమ్మగారి ఇల్లు, అలా వెళ్దాం సుబ్బయ్య అంటే అలా అంటే అలపర్తి వెంకట సుబ్బయ్య అంటే సుబ్బారావు. నెక్స్ట్ పాప నవ్వు వేటూరి ప్రభాకర శాస్త్రి. వేటూరి ప్రభాకర శాస్త్రి ఆల్రెడీ ఫస్ట్ స్టాండర్డ్లో కూడా మనం విన్నాం. అక్కడ ఏంటంటే మేలుకొలుపు వేటూరి ప్రభాకర శాస్త్రి. అయితే అక్కడ కోడ్ ఏం చెప్పుకున్నామంటే వేటూరి గారి పాటలు మేలుకొలుపుతాయి అని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ వేటూరి గారి పాటలు పాప నవ్వులాగా మేలుకొలుపుతాయి. వేటూరి గారి పాటలు అంటే వేటూరి ప్రభాకర శాస్త్రి, పాప నవ్వులా అంటే పాప నవ్వు గేయం పేరు, మేలుకొలుపుతాయి అంటే మేలుకొలుపు ఫస్ట్ స్టాండర్డ్ సంబంధించిన గేయం పేరు. నెక్స్ట్ ఒత్తుల బుట్ట చింతా దీక్షితులు. ఆల్రెడీ చింతా దీక్షితుల గురించి ఫస్ట్ స్టాండర్డ్లో ఫస్ట్ గేయం పేరు చూసుకున్నాం, తారంగం అనే గేయం పేరు, దాని యొక్క రచయిత చింతా దీక్షితులు. సో ఈ రెండింటి కలిపి కోడ్ చూద్దాం ఫ్రెండ్స్. బుట్టలు లేదా ఇక్కడ బట్టలు యాడ్స్కి తారలు వస్తూనే ఉంటారు. ఎందుకు చింత? బుట్టలు అనే దాన్ని ఇక్కడ బట్టలు అని తీసుకున్నాను. బట్టల యాడ్స్కి చాలా వరకు తారలనే కదా, సినీ తారలే కదా బట్టలు అంటే షాపింగ్ మాల్స్కి యాడ్స్కి పిలుస్తూ ఉంటారు. సో ఇక్కడ బట్టల యాడ్స్కి తారలు, తారలు అంటే తారంగం అనే గేయం పేరు. వత్తూనే ఉంటారంటే వత్తూనే అంటే వస్తూనే అనేదానికి వత్తూనే అంటాం కొన్ని కొన్నిసార్లు. వత్తూనే అంటే ఒత్తుల బుట్ట. చింతెందుకు? చింతెందుకు అంటే చింతా దీక్షితులు. సో మరొక్కసారి బుట్ట, బట్టలు అంటే ఇక్కడ బుట్ట, బట్టల యాడ్స్కి తారలు వత్తూనే ఉంటారు, చింతెందుకు? నెక్స్ట్ మ్యావ్ మ్యావ్ జై సీతారాం. ఆల్రెడీ ఇక్కడ ఫోర్త్లో చెప్పుకున్నాం. ఇక్కడ మ్యావ్ మ్యావ్ అనే గేయం పేరు, పరుగు పందెం, ఇల్లు ఈగ, ఈ మూడు గేయాల పేర్లలోని జై సీతారాం అనే అతనే రచయిత. అయితే ఈ మూడింటిని కలిపి ఒకసారి కోచొద్దాం ఫ్రెండ్స్. జై సీతారాం, సీతారాం ఇద్దరు మ్యావ్ మ్యావ్ అంటూ ఇంటిలోకి పరుగులు తీశారు. సీతారాములు ఇద్దరు అంటే ఇక్కడ సీతారాం, మ్యావ్ మ్యావ్ అంటూ అంటే మ్యావ్ మ్యావ్ అనేది గేయం పేరు, ఇంటిలోకి అంటే ఇల్లు ఈగ. నెక్స్ట్ పరుగులు తీశారంటే పరుగు పందెం. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
సో ఇది టీచర్స్ ఈ క్లాసుకు సంబంధించిన గేయ రచయితల కోర్స్ అయితే నేర్చుకున్నాం కదా. ఈ వీడియో మీకోసమే చేశాను కాబట్టి ఒక లైక్ అయితే చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.